కళ్యాణ్ తన ఫోన్ తీసుకొని స్క్రీన్ మీద చూసేసరికి మొహం వాడిపోతుంటుంది. మైథిలి అది ఆశ్చర్యంగా చూస్తూ, కాకరకాయ రసం తాగినట్టు మొహం అలా పెట్టావేంటి, నాకు ఫోన్ చేసేది ఎవరు అని అడుగుతుంది. నా పెళ్ళాం అంటాడు కాస్త కోపంగా. మైథిలికి అర్థం కానట్టుగా చూస్తూ, నీకు పెళ్ళాం కూడా ఉంటుందా అని అంటూ కళ్యాణ్ చేతిలో ఉన్న ఫోన్ స్క్రీన్ చూసేసరికి మోహన్ కాలింగ్ అని కనిపిస్తుంటుంది. మైథిలి చిన్నగా నవ్వుకొని, మోహన్ నీకు పెళ్ళాం ఏంటి అని అర్థం కానట్టుగా అడుగుతుంది. నేను అతనికి మొగుణ్ణైతే అతను నాకు పెళ్ళామే కదా అయ్యేది, ఆ ఉద్దేశంతో అన్నానులే అంటూ స్పీకర్ ఆన్ చేసి నా పెళ్ళాంతో మాట్లాడు అంటాడు. కళ్యాణ్ ఈర్షని చూస్తూనే హలో మోహన్ అంటుంది మైథిలి. హెల్త్ ఎలా ఉంది మైథిలి అని అడుగుతాడు. బాగుంది మోహన్, కాస్త రెస్ట్ తీసుకుందామని ఇంటికి వెళ్తున్నాను అన్నట్టు మన నీకు కూడా హెల్త్ బాగాలేదని చెప్పావు కదా, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది. అబ్బో, ఒకరి మీద ఒకరికి తెగ కేరింగ్ కారిపోతుందే అని సాగతీస్తూ తిట్టుకుంటాడు మనసులో. ఇప్పుడు పర్వాలేదు మైథిలి, కోలుకున్నాను. ఇంతకీ నా మొగుడు ఇవాళ ఆఫీస్కి వచ్చాడా అని అడుగుతాడు మోహన్ కూడా. మైథిలి ఆశ్చర్యంగా కళ్యాణ్ వైపు చూస్తూ, మొగుడు ఎవరు మోహన్ అంటుంది. ఉన్నాడు కదా ఆ కళ్యాణ్, నాకు కాబోయే భార్య వెంట పడేవాడు నాకు మొగుడేగా అయ్యేది అంటాడు కళ్యాణ్ మీద కోపంతో. కళ్యాణ్ కోపంతో పిడికిలు బిగించుకొని, నీకు బాగా ఎక్కువైందిరా మోహన్గా, నువ్వు వస్తే నీ అంతు చూద్దామని నీ మొగుడిగా వెయిట్ చేస్తున్నాను అని మనసులో తిట్టుకుంటాడు.
ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఫుల్ వీడియో కోసం కొంచెం వెయిట్ చేయండి.